హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం పెసరట్టు అల్లం పచ్చడి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదేనండి. ముందుగా మనం పెసలు తీసుకోవాలండి. పెసలు తీసుకుని శుభ్రంగా ఏరుకోవాలి. ఏరుకున్న తర్వాత మనం కళాయి కానీ గిన్నె కానీ తీసుకుని నీళ్ళు తీసుకుని ఆ నీటిలో వేసేయాలండి. ఇలాగా మనం ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలండి. ఒక రాత్రి నిద్ర చేయాలి. ఒక పావు కేజీ పెసలకి ఒక చిన్న గ్లాసు బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకోవాలి, లేదంటే కనుక పట్టు సరిగ్గా రాదండి. ఒక చిన్న గ్లాసు సరిపోద్దండి పావు కేజీకి. ఇలా మరుసటి రోజు పొద్దున్న ఉదయాన్నే కడిగేసి బియ్యం ఇలా కడిగేసుకుని పెసల్ని ఇలా గ్రైండర్లో వేసుకుని కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి. లేదంటే కొంచెం పలచగా కావాలనుకుంటే పలచగా రుబ్బుకోవచ్చు. తర్వాత ఈ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇదండి రుబ్బిన తర్వాత పిండి అండి. ఇది కొద్దిగా జీలకర్ర వేసి మొత్తం తిప్పుకోవాలండి. ముందుగా మనం పొయ్యి మీద పెనాన్ని ఉంచుకుని ఉల్లిపాయతో పెనం మీద నూనె రాసి ఇలా ఒక గరిటి లేదా రెండు గరిటెలు వేసుకుని ఇలా అట్టు కింద వేసుకోవాలండి. అట్టు కింద చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు గార్నిష్ చేసుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకుని చుట్టూరు మంచి నూనె అండి, ఉల్లిపాయతో వేసుకోవచ్చు. ఇలా వేసుకోవాలండి. ఈ పెసరట్టుకి ఉల్లిపాయ నూనె ఎక్కువ ఉండాలండి. నూనె ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుందండి. అలాగని బాగా ఎక్కువగా ఉండకూడదండి, కొద్దిగా ఉండాలి లైట్గా. ఇలా లైట్ లైట్గా గరిటెతో అట్ల పెనంతో వేసుకుని కొద్ది కొద్దిగా కదుపుతూ ఉండాలండి. కింద ఎక్కువసేపు ఉండకూడదండి, లేదంటే మాడిపోద్ది. ఇదిగోండి, ఇలా లైట్గా దోరగా వచ్చేంత వరకు ఉంచుకుని తిప్పేసుకోవాలండి. తిప్పేసుకుని కింద కూడా లైట్గా మాడినంత వరకు మాత్రం ఉంచుకుని తీసేసుకోవాలండి. దీనికోసం ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ టైం పడుతుందండి. ఇదిగోండి, ఇలా దోరగా వచ్చిన తర్వాత తిప్పేసుకోవడం తీసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్, అల్లం పచ్చడి కాంబినేషన్ కానీ లేదా గుల్లపప్పు చట్నీ కానీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదేనండి పెసరట్టు, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.